A P C M Chandrababu political గేమ్లో అమరావతిలోని పేదలకు ఎదురుదెబ్బ తగిలింది. రాజధాని are five zone నుంచి ఇళ్లు పొందిన పేదలను పంపేయాలని chandrababu నిర్ణయం తీసుకున్నారు. ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులకు వేరే ప్రాంతాల్లో స్థలం ఇస్తామన్నారు. కాగా chandrababu పెత్తందారి పాలనలో పేదలకు మరోసారి చేదు అనుభవం ఎదురైంది. amaravathi నుంచి పేదలు వెళ్లిపోవాలని chandrababu హుకుం జారీ చేశారు. రాజధానిలో are five zone నుండి ఇల్లు పొందిన పేదలను పంపేయాలని cm chandrababu నిర్ణయం తీసుకున్నారు. సోమవారం జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో chandrababu ఈ విషయాన్ని వెల్లడించారు. వారికి వేరే స్థలాలు ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా chandrababu are five జోన్లోని లబ్ధిదారులకు వాళ్ల ప్రాంతాల్లోనే స్థలాలు ఇస్తాం, లబ్ధిదారుల కోసం భూమిని సేకరించాలి, లేదంటే భూసేకరణ చేయాలి, లేకుంటే టిడ్కో ఇల్లు అయినా ఇస్తామని చెప్పుకొచ్చారు. ఇక amaravathi భూములపై సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉండగానే chandrababu ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇక ఇదే సమయంలో amaravathi రోడ్లను ప్రైవేటు కంపెనీలకు అప్పగించాలని chandrababu చెప్పుకొచ్చారు. amaravathi రోడ్లన్నీ పీపీపీ మోడల్లో చేపట్టాలి. పీపీపీ పద్ధతిలో రోడ్లను ప్రైవేటు కంపెనీలకు అప్పగించే అంశాన్ని పరిశీలించాలి. ప్రైవేటుకి ఇస్తే రోడ్ల నిర్వహణ వారే చేస్తారు, గుంతలు ఏర్పడితే వారే పూడుస్తారు. అమరావతిలో ప్రత్యేకంగా పీపీపీ విభాగం ఏర్పాటు చేస్తామని chandrababu తెలిపారు.